నందిని వాళ్ళందరూ కూడా కలిసి అక్కడ గుమిగూడి వెన్నెల ఆస్తి ఎలాగైనా కొట్టేయాలనుకుంటారు. ఇక నందిని అయితే ఆస్తి పత్రాలన్నీ కూడా రెడీ చేస్తుంది. రెడీ చేశాక అక్కడికి వెన్నెల రావడం చూసి అక్కడ వస్తున్న వైష్ణవిని చూసి వెన్నెల అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఏంటి నందిని ఎందుకు ఇలా పిలిచావని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న నందిని అయితే ఆ ఆస్తి పత్రాలు తీసుకుని వెళ్ళి, ఇదిగో వెన్నెల నీకు ఒక పని చెప్తాను చెయ్యి, ఇదిగో ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టు, నీ సంతకాలు కావాలి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటివి ఇవి ఖచ్చితంగా ఆస్తి పత్రాలే అయి ఉంటాయి, ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టమంటుంది అంటే ఖచ్చితంగా మా నాన్న వెన్నెల అలాగే నా పేరు మీద ఆస్తి రాసి ఉంటాడా అని చెప్పి వైష్ణవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నందిని మాత్రం వెన్నెల అలా ఆలోచిస్తూ ఉందని తెలిసి, ఏంటి వెన్నెల నీకే చెప్పేది, వీటి మీద సంతకాలు పెడతావా లేదా అని చెప్పి అక్కడ ఉన్న నందిని అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏం చేయాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతుంది. నందిని మాత్రం ఇప్పుడు నువ్వు సంతకాలు పెట్టకపోతే నీ అంతు చూస్తాను, నువ్వు ఇవేవి చదవకుండా గుడ్డిగా సంతకం పెడతావా లేదా అని చెప్పి నందిని అయితే వైష్ణవిని అడుగుతూ ఉంటుంది. అది విని వైష్ణవి షాక్ అయిపోతుంది. If you like this video please subscribe.